హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నానండి నేను. ఎందుకు ఏంటి అన్నది నేను సాటర్డే ఆర్ సండే అయితే మీకు నేను రిలీవ్ చేస్తాను. కొంతమందికి తెలుసు, నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టానండి, చూడండి. నేను అప్పుడే ఎందుకు రిలీవ్ చేయట్లేదంటే ఒక 2-3 డేస్లో ఇంకా కన్ఫర్మేషన్ పక్కా అయిపోతుంది అనమాట నాకు. సో అప్పుడు నేను చెప్దాము అనేసి ఇప్పుడు చెప్పట్లేదు, ఆగలేకపోతున్నాను. నాకు మీతో అందరితో షేర్ చేసుకోవాలనే ఉంది. సో మార్నింగ్ నుంచి అయితే నేను వీడియోని ఏమీ స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఎంత? 4:30 అవుతుందండి. ఇప్పుడైతే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ అంతా నేను మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత చాలా ఎడిట్ చేయాల్సిన ఫుటేజ్ అయితే ఉంది. మొత్తం ఎడిటింగ్ చేస్తూనే కూర్చున్నానండి. 20 షార్ట్లు ఎడిట్ చేశాను, ఒక వ్లాగ్ ఎడిట్ చేశాను, మొత్తం 21 వీడియోస్ అయితే ఎడిట్ చేశాను అనమాట. ఇంకా నేను ఆ ఓల్డ్ ఫుటేజ్ అంతా డిలీట్ నొక్కేయాలి. ఇంకా చూసి ఏమన్నా మళ్ళీ ఒకేసారి డిలీట్ చేసేసానంటే నాకు కావాలి అనుకుంటే మళ్ళీ దొరకదు కదండి కంటెంట్, ఫుటేజ్ అయితే దొరకదు కాబట్టి చూసుకుని నేను ఇంకా డిలీట్ చేసేసుకోవాలి ఈరోజు. అప్పుడు ఫోన్ అయితే నాకు ఖాళీ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అంతా పని సరిపోయి నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఈరోజు ఈ వ్లాగ్లో మీరు నా evening to Night routine అయితే చూస్తారండి. అంటే రొటీన్ అయితే ఇది కాదు, ప్రతిరోజు ఒకేలా ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది. ఈ రోజు నా evening to Night ఎలా జరుగుతుంది అన్నదైతే ఈ వ్లాగ్లో మీకు చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఇంకోటి పిల్లలిద్దరూ స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళకైతే ఇప్పుడు ఏమన్నా తినిపించడమో తాగిచ్చేసో చేసి ఇంకా నేనైతే పిల్లల్ని చదివించడం స్టార్ట్ చేస్తాను.
ఇంట్లో ఒక 5-6 బత్తాకాయలు అయితే ఉన్నాయండి. పిల్లలు బత్తాయి జ్యూస్ కింద తాగుతాము అనేసి అడిగారండి. ఇంక అందుకని వాళ్ళకి బత్తాయి జ్యూస్ లాగా చేసిద్దాము, అంటే బత్తాయి రసం తీసిద్దాము అనేసి వీటిని అయితే నేను కట్ చేస్తున్నాను. ఇవి తీసుకొచ్చి చాలా డేస్ అయిపోవడము ఏంటంటే కొన్ని కొన్ని కాయలేమో మంచిగా రసం ఉంది, కొన్ని కాయలేమో పెద్ద ఎక్కువగా మనకి జ్యూస్ అయితే రావట్లేదు అనమాట. మొత్తం అయితే కట్ చేసేసి ఈ సిట్రస్ జ్యూసర్ని ఉపయోగించి నేనైతే జ్యూస్ తీసేసానండి. ఇది ఎలా తీయాలి ఏంటి అన్నది నేను మీకు చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంక నేనేమి అదంతా వీడియో షూటింగ్ తీసుకోలేదు. యాక్చువల్లీ ఈ రోజు నా ఫోన్ బాగా నిండిపోయి ఎక్కువగా షూటింగ్ తీయడానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఇదైతే మాత్రము AGARO Electric Citrus Juicer అండి. చాలా ఈజీగా ఉంటుంది జ్యూస్ తీయడానికైతేని. దీని లింక్స్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అండ్ ఈ రోజైతే మాత్రం నేను చాలా చిన్న వ్లాగ్ పెడుతున్నాను. దానికి రీజన్ ఏంటి అంటే ఒక చిన్న ఫుటేజ్ని డిలీట్ చేయడం, కొత్త వీడియోని షూట్ చేసుకోవడం, డిలీట్ చేయడం, షూట్ చేయడం ఇలాగ అయ్యిందండి. అసలు ఫోన్ కొంచెం కూడా ఖాళీ లేదనమాట. అందుకనేసి నాకు ఇది ఈరోజు షూటింగ్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా రేపైతే మాత్రం నేను వ్లాగ్ కూడా పెట్టట్లేదండి. ఎందుకంటే అస్సలు నాకు ఎడిట్ చేసింది సేవ్ చేయడానికి కూడా ఖాళీ లేదు. రేపు మొత్తం కూర్చుని ఏమేం ఫుటేజ్ ఉంది, ఏమేం అవసరం అవన్నీ చూసుకుని రేపైతే ఫోను ఒక 200 GB వరకు ఖాళీ చేస్తే కానీ నేను నెక్స్ట్ డే వీడియో షూట్ చేసుకోలేను. దట్టు నేను వీడియోస్ని మధ్యలో 4K క్వాలిటీలో అప్లోడ్ చేస్తున్నానండి. 4K quality చేసినప్పుడు ఒక 28 మినిట్స్ వ్లాగ్ పెట్టాలంటే నాకు అది ఫోన్లో ఒక 1 GB వరకు ఆక్యుపై చేసేస్తుంది. చాలా ఎక్కువ జీబీ అదే తీసేసుకుంటుంది. ఇంక అందుకన్నా కొత్త వీడియోస్కి షూటింగ్ ఉండట్లేదు అనమాట.
సో అందుకనేసి ఇంకా నేను రేపు సాటర్డే లైవ్కి వస్తానండి. ఇంకా నేను వ్లాగ్ అయితే ఏమీ పెట్టట్లేదు. లైవ్కి వస్తే కనుక మీకు ముందే నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను 11 ఆ టైంకి. ఒకవేళ లైవ్కి రావడం కుదరకపోతే కనుక ఇంకా నేను సండే మళ్ళీ వీడియో అయితే పెడతాను. అసలు నిజంగా ఖాళీ లేదండి ఫోను, అందుకనేసి ఇంక నేను వీడియో అయితే ఏమీ షూట్ చేయట్లేదు. ఇదిగోండి ఇక్కడైతే మాత్రము పిల్లలు బత్తాయి రసం అవి తాగేసిన తర్వాత పిల్లలిద్దరినీ చదివిస్తున్నాను. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, పిల్లలిద్దరూ అసలు ఆటలు ఎక్కువైపోయినాయి, చదువు తక్కువైపోయింది అనేసి. ఇంక అందుకనేసి వాళ్ళిద్దరికీ ఒక టైం టేబుల్ అయితే రాస్తున్నాను అనమాట. అంటే 4:30 నుంచి 6 వరకు మీకు స్కూల్లో ఏవైతే హోంవర్క్స్ ఇచ్చారో అవి కంప్లీట్ చేసేయాలి. 6 నుంచి 7 వరకు ఆడుకో, 7 o'clockకి నుంచి 7:30 వరకు అబాకస్ ఉంటుంది. ఈ అబాకస్ క్లాస్ అయ్యే లోపల నేను నీకు డిన్నర్ తినిపించేస్తాను. ఇంకా తర్వాత మళ్ళీ అబాకస్ క్లాస్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడుకుని రండి. ఆడుకుని వచ్చిన తర్వాత అప్పుడు డైరీ రాసుకుని ఏదైనా ఒక సబ్జెక్ట్ చదువుకుని కథలు వింటూ నిద్రపోవాలి అనేసి ఇలా వాళ్ళకైతే టైం టేబుల్ రాశానండి. మా షాను చక్కగా వింటదండి. మా మను చూసారా ఫోన్నే చూస్తుంది, కెమెరా ఎలా ఉంది ఏంటని చూస్తుంది అనమాట. ఇంకైతే వాళ్ళకి నేను అలాగ డైరీలో ఏమేమి అదే టైం టేబుల్లో అలా రాసిచ్చాను. 1-2 రోజులు బాగానే ఫాలో అవుతారండి పిల్లలైనా ఎవరైనా, మనం కూడా అంతే కదా. తర్వాత నుంచి ఎలా ఉంటుందో తెలీదు. ఈ రోజైతే మాత్రము ఎలా అయితే టైం టేబుల్ రాసుకున్నామో అలా అయితే పిల్లలిద్దరూ ఫాలో అయ్యారు, చక్కగా చదివేశారనమాట. మా షాను నా మను నాకు ఎన్ని గిఫ్ట్లు ఇస్తారండి నాకు, అవన్నీ నేను మీకు ఈ రోజు వ్లాగ్లో చూపిద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ అంత ఖాళీ లేక నేను అవన్నీ వీడియో షూట్ చేయలేదు. రేపు కానీ ఎల్లుండి కానీ నేను వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. మా పిల్లలు నాకు చాలా గిఫ్ట్లు ఇస్తారు. వాళ్ళు చాలా టైంని కేటాయించి నా కోసం అంత కష్టపడి చేసినప్పుడు నాకు అవి పాడే బుద్ధి కాదనమాట. పొరపాటున ఎక్కడైనా మిస్ అయిపోతాయేమో అనేసి వెంటనే ఫొటోస్ వీడియోస్ తీసుకుని ఉంచుకుంటానండి వాటిని. అలా చాలా కలెక్ట్ చేసి ఉంచాను. మా షాను మను ఇచ్చినవన్నీ మీకు చూపిస్తాను. మీ పిల్లలు మీకు ఇలాగ ఏమన్నా గిఫ్ట్లు ఇస్తారా అంటే లైక్ వాళ్ళు ఓన్గా చేసి గ్రీటింగ్ కార్డ్స్ లాంటివి ఏమన్నా ఇస్తారా అన్నది కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంకా నేను చెప్పాను కదండి పిల్లల్ని 4:30 నుంచి 6 వరకు చదివించడం అనేసి. మళ్ళీ వాళ్ళకి ఆకలి వేసేస్తుంది, పొద్దున్నే స్కూల్లో తింటారు కదండి, ఇంకా ఆకలి వేస్తుంది. ఇంకా వాళ్ళని చదివిస్తూనే నేను వంట అయితే చేసుకుందాం అనేసి వాళ్ళని చదివిస్తూనే నేను కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. షాను ఏమో హిందీ రీడింగ్ చేస్తుంది, మను ఏమో ఇప్పుడు అబాకస్ క్లాస్ ఉందండి, దానికి హోంవర్క్స్ ఇచ్చారనమాట. ఆ హోంవర్క్స్ కంప్లీట్ చేయలేదు. మా మను చాలా తెలివైందండి, కాకపోతే ఏంటంటే అదొక తిక్క టైప్ అండి. అసలు త్వరగా చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే 100 సార్లు లెగుస్తుంది, కూర్చుంటుంది, లెగుస్తుంది, కూర్చుంటుంది, అలాగా ఎంత లేటుగానో చేసిందనమాట. ఇంకా ఇదిగోండి నేనైతే ఈరోజు డిన్నర్లోకి బీరకాయ అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. అది కూడా బీరకాయ నేను పిల్లలే కదా, గ్రేవీ కింద కాకుండా ఫ్రై కింద వండుదామనేసి అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి బీరకాయనైతే అయితే నేను మొత్తం పీల్ చేసుకుంటున్నానండి.
బీరకాయని మొత్తం అయితే ఇలాగ పీల్ చేసేసుకున్నాను. ఆ తొక్కలంతా తీసేసి దాన్ని డస్ట్బిన్లో వేసేసి బీరకాయని కట్ చేసేసుకున్నానండి. ఇదిగోండి తాలింపు వేసేసి బీరకాయ ముక్కలు వేసేసాను. బీరకాయలో వాటర్ అంతా వచ్చేసిన తర్వాత లైట్గా కొంచెం కారం అయితే వేసానండి. మళ్ళీ పిల్లలు తినాలి కదా, ఎక్కువ కారం అయితే తినలేరు అనేసి చాలా తక్కువ కారం అయితే వేసాను. నాకేమో కారం లేకపోతే అస్సలు తినబుద్ధి కాదు, వీళ్ళకేమో కారం ఎక్కువైతే వీళ్ళు తినరు. కానీ ఈరోజు బీరకాయ కూర వండానండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే, మీరు చెప్తారు కదా కూర తక్కువ కూర ఎక్కువ అన్నం తక్కువ తిను భవాని అని. ఈరోజైతే మాత్రము మేమే ఉన్నాం కదా, మా ఆయన కూడా లేరు కదా, నేను పిల్లలు ఫుల్గా వేసుకుని వేడి వేడి అన్నము 6:30 కల్లా తినేసామండి. 6:30కే స్టార్ట్ చేసేసాము తినడము. 7 కల్లా మావైతే డిన్నర్ పూర్తయిపోయింది. వీళ్ళేమో ఎర్లీగా తినేస్తున్నారు కదండి, 6:30 కల్లా వాళ్ళకి ప్రతిరోజు డిన్నర్ పెట్టేస్తాను, లేదా 7, 7:30 లోపల డిన్నర్ అయిపోద్ది. మళ్ళీ నైట్ పడుకునేసరికి ఆకలేస్తుంది అనమాట వీళ్ళకి బాగానే. మళ్ళీ పాలు తాగడము లేకపోతే జావ లాంటిది మినపట్టు లాంటిది ఏదో ఒకటి అయితే తింటున్నారు. నా శానమ్మ అయితే చక్కగా తినేస్తుందండి. నా మను ఏ ముద్ద పెట్టానంటే మళ్ళీ చేతిలోకి తీసుకుని మళ్ళీ ఆ తర్వాత తింటుంది అనమాట. అలాగే విసిగిస్తూ ఉంటుంది. నేను టేస్ట్ చూస్తున్నాను అనమాట కూర ఎలా ఉందా అనేసి. సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది. చక్కగా తినేసాము నేను షాను మను కలిసి అయితేని. నా షాను చాలా ఫాస్ట్గా నవ్వులుతుంది, మా మంతల్లేమో ఎంత స్లో నవ్వులుతుందోనండి. నిన్న ఒకళ్ళు ఒక పెద్ద కామెంట్ పెట్టారండి. అసలు ఒక పారాగ్రాఫ్ ఒక A4 size అంత ఉంటుందేమోనా అది గనక మనం ప్రింట్ తీస్తేనే, అంత పెద్ద కామెంట్ పెట్టారు. ఏమని పెట్టారంటే, నేనంట నా ఛానల్ కంటెంటే కరెక్ట్ కాదంటండి. ఎందుకంటే నేను నా లైఫ్ గురించి నేను మీకు అన్నీ షేర్ చేస్తున్నానంట, అలా షేర్ చేయడము కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు నేను మా మను గురించి చేశాను కదా, లైఫ్ ఆఫ్టర్ మను బర్త్ అనేసి, అలాగా సిరీస్ ఎందుకు చేయాలి, రేపన్న రోజు నీ వల్ల నీ మను బాధపడదా అనేసి అంటున్నారండి. నేను ఏం తప్పు చెప్పానండి? నా మను మంచిది కాదు చెడ్డది అలా ఏం చెప్పలేదు కదా. నేను డెలివరీ అయిన తర్వాత ఇలా సఫర్ అయ్యాను అని చెప్పాను. దానికి చాలామంది నాకు కనెక్ట్ అయ్యారు, మేము ఇలాగే సఫర్ అయ్యాము, ఇవన్నీ నేను ఫేస్ చేసుకుంటూ వచ్చాను, నాకు ఇంట్లో ఎవరు లేరు అని ఇలా షేర్ చేసుకుంటూ వచ్చారండి వాళ్ళ గురించి. అది ఏం తప్పు ఉంది అన్నది నాకైతే ఏం అర్థం కాలేదు. రేపన్న రోజు నీకు ఏమన్నా కష్టం వస్తే నీకు యూట్యూబ్ వాళ్ళు వచ్చి, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ వచ్చి నీకు ఏమన్నా హెల్ప్ చేస్తారా, ఎందుకు పిల్లల్ని నీ హస్బెండ్ని అంత నెగిటివ్గా వీడియోస్ చేస్తున్నావు అన్నారు. నేను నా వరకు నేను ఏమి నెగిటివ్ చేశానని నాకు అనిపించలేదు. మీకు ఎవరికైనా అలా అనిపించిందా అన్నది కామెంట్ చేయండి. నేను మా వారిని కూడా అడిగాను, ఏమండి ఇలా అంటున్నారు, నేను ఏం తప్పు చేశానండి, నేను ఎవరిని నెగిటివ్ చేశాను అని అడిగాను అనమాట. మా వారేమో అలా ఏమీ లేదు, నువ్వు చెప్పిన దాంట్లో తప్పేముంది, నీ లైఫ్లో నువ్వు చేసిన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసావు తప్పించి నువ్వేం తప్పుగా మాట్లాడలేదు కదా అనేసి మా వారు అన్నారు. మరి మీకు లైఫ్ ఆఫ్టర్ మను సిరీస్ తప్పుగా అనిపించిందా, నా ఎంగేజ్మెంట్ సిరీస్ మీకు తప్పుగా అనిపించిందా అన్నది కామెంట్ చేయండి. నిజంగానే నా ఎంగేజ్మెంట్ తర్వాత నేను ఎవ్వరికీ నచ్చలేదు అని అన్నారండి. అదే మాట మీకు చెప్పాను, తప్పేముంది, నేను అన్నారు కాబట్టి అన్నా చెప్పాను. అటు నాకు మా ఫ్యామిలీ తరపున నాకేం ప్రాబ్లం లేదు, మరి మీకు ఎందుకు ఇంత తప్పు అనిపించింది అన్నది నాకు తెలియలేదు. పెద్ద కామెంట్ పెట్టారనమాట.
ఆ కామెంట్ కూడా యూట్యూబ్ హోల్డ్లో పడేసింది అనమాట. ఆ కామెంట్ని పైకైతే అప్రూవ్ చేయలేదు, హోల్డ్లో పడేసింది. ఆ కామెంట్ నేను హోల్డ్లో అయితే చూశాను. నేను నా ఛానల్ కంటెంట్ నా గురించి మాత్రమే చెప్పుకుంటున్నానండి. నా గురించి అంటే నా ఫ్యామిలీ, నేను, నా హస్బెండ్, నా పిల్లల కోసం మీతో నేను షేర్ చేస్తున్నాను తప్పించి నేను ఇక్కడ ఎవరిని తప్పు అనేసి నిరూపించట్లేదు, నేనే గొప్ప అని ఏమీ చెప్పుకోవట్లేదు. నా లైఫ్లో నాకు జరిగినవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అది మీకు తప్పు అనిపిస్తుందేమో కానీ నాకైతే ఏమీ అంత నేను తప్పు చేస్తున్నానని నాకేం అనిపించట్లేదు. ఇంకైతే మాత్రము పిల్లలిద్దరికీ అబాకస్ క్లాస్ జరుగుతుందండి. ఒక పక్క వాళ్ళకి క్లాస్ జరుగుతూ ఉంటే నేనేమో వంటగదిలో గిన్నెలు అయితే తోముకుంటున్నాను. అబాకస్ టీచర్ నెంబరు నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి. వీళ్ళకైతే వీక్లీ 3 డేస్ అయితే క్లాసెస్ జరుగుతున్నాయి అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మేడంకి వాట్సాప్లో అయ్యి మీరు మెసేజెస్ చేయండి. ఇక్కడ ఏమైందంటే నేను గిన్నెలు తోముతున్నాను కదండి, నేను వీడియో రికార్డ్ అవుతుందేమో అనుకున్నాను. మధ్యలో వీడియో అయితే ఆగిపోయింది అనమాట. ఎందుకు ఆగిపోయింది అంటే మొత్తం స్టోరేజ్ ఫుల్ అంటండి. మొత్తము ఇంకా వీడియో షూట్ చేసడానికి ఒక్క సెకండ్ కూడా ఖాళీ లేదంట. మొత్తం ఫోన్ నిండిపోయిందనమాట. నేనేమో వీడియో రికార్డ్ అవుతుందేమో అని మొత్తం గిన్నెలన్నీ తోముకుంటా కూర్చున్నాను. తర్వాత వచ్చి వీడియో చూస్తే రికార్డ్ అవ్వలేదు. మళ్ళీ ఆపి సగం గిన్నెలు ఉండగా మళ్ళీ తోముతూ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఆగిపోయింది. ఏంటి ఎందుకు ఇలా ఆగిపోతుంది అంటే స్టోరేజ్ ఫుల్ అనేసి అప్పుడు తెలిసిందండి. అసలు ఈరోజు ఇలాగే చాలా ఇబ్బంది పడ్డాను, వీడియోని పూర్తిగా షూటింగ్ అయితే చేయలేకపోయాను అనమాట. ఇంక ఇదిగోండి చాలా గిన్నెలు ఉన్నాయి. చెప్పాను కదా మార్నింగ్ నుంచి నేను ఒక 21 వీడియోస్ అయితే ఎడిట్ చేశాను అని. ఇంకా ఆ ఫుటేజ్ అంతా నేను ఇప్పుడు క్లియర్ చేయాలి. అయితే క్లియర్ చేయడానికి ముందు తొందరపడి క్లియర్ చేస్తాను అనుకోండి, మళ్ళీ నాకు ఫుటేజ్ కావాలి అంటే దొరకదు కదా. అందుకనేసి మిగతా ఇంకా ఏమన్నా ఒక 5-6 షార్ట్లు ఏమైనా ఎడిట్ చేసుకోవడానికి ఉన్నాయేమో చూసి అప్పుడు డిలీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫ్రైడే రేపు అంతా కూర్చుని నేను ఆ ఎడిటింగ్ పని అయితే చూడాలనుకుంటున్నాను. ఇక్కడైతే నేను గిన్నెలు తోముతున్నానండి. పిల్లలిద్దరూ క్లాస్ అయిపోయిన తర్వాత ఆడుకోవడానికి వెళ్ళారు. నాకు ఎన్ని గిన్నెలు అవడానికి చాలా టైం అయితే పట్టింది. కిందకి వెళ్ళిపోయారు కదా పిల్లలు. ఇంకా నేనైతే మూవీ రివ్యూస్ అయితే వింటూ గిన్నెలు అయితే తోముతున్నానండి. నాకు ఏమో ఖాళీగా చేయబుద్ది కదండి, ఏదో ఒకటి వింటూ చేయాలనిపిస్తుంది. అవి వింటూ చేస్తున్నప్పుడేమో ఏమవుతుందంటే టైం ఎక్కువ అయిపోతుంది అనమాట. అంటే 10 నిమిషాలు అయ్యే పని పావు గంట పడుతుంది, ఒక 5 నిమిషాలు లేట్ అవుతుంది అనమాట. అయినా కూడా నాకు రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఇంక అందుకనేసి ఏదో ఒకటి వింటూ నేనైతే అలాగా చేసుకుంటాను. అంటే ప్రశాంతంగా కూర్చుని గంటల తరబడి వీడియోస్ విని చూసేంత టైం అయితే ఉండదండి. ఎందుకంటే చాలా బిజీ బిజీగా ఉంటుంది అనమాట నాకు లైఫ్. అంటే ఎక్కడైనా కొంచెం టైం దొరికిందంటే వీడియో ఎడిటింగ్ చేయాలి లేదా షూటింగ్ చేయాలి, ఇలా అవుతుంది. అందుకనేసి ఇంకా ఈ గిన్నెలు తోమినప్పుడే నేను చూడాలనుకున్న వీడియోస్, నేను చూడాలి అనుకున్న వ్లాగ్స్ అన్నీ నేను వాచ్ లెటర్లో పెట్టుకుంటాను. ఇలా వాచ్ లెటర్లో పెట్టుకుని ఇలా కూరగాయలు కోస్తున్నప్పుడు లేదా గిన్నెలు తోముతున్నప్పుడు ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు వింటూ ఉంటాను అనమాట. ఇంకైతే మాత్రము రేపు పిల్లలకి బెండకాయ ఫ్రై పెడదాం అనుకుంటున్నానండి. సో అందుకని బెండకాయ ముక్కలు అయితే కట్ చేసుకుని ఇంకా పడుకున్నాము. సో ఇదండి పిల్లలతో నా ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ అయితే ఇలా అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.